అందరికీ నమస్కారం. నవంబర్ మాసంలో పక్ష ఫలితాలు, మొదటి పక్షం ఎటువంటి ఫలితాలు ఉన్నాయి? దాదాపుగా వృశ్చిక రాశి వారికి ఈ పక్షంలో దాదాపుగా ఉద్యోగ ప్రాప్తి ఏమైనా ఉంటుందా గురుగారు? ఆరోగ్య విషయంలో కాస్త ఇబ్బందులు ఉన్నాయి, అలాగే కోర్టు వివాదాలు ఎక్కువగా ఉన్నాయి, వాటి నుంచి బయటపడేటువంటి మార్గం ఏమైనా ఉందా అన్నటువంటి ప్రశ్నలకి సమాధానాలు చెప్పగలిగే అవకాశం ఈ పక్ష ఫలితాలు. దాదాపుగా మీకు ఈ పక్షం మీ పక్షమే, కానీ మొదటి వారమే ప్రతిపక్షంగా తయారైంది. అదేంటి గురుగారు ఆశ పెట్టి మళ్ళీ మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అంటే, మొదటి వారంలో పాప ఫలితాలు ఎక్కువ కనబడుతున్నాయి. మనం చేసినటువంటి పాప ఫలితాలు అనుభవించాలేమో రమణ మహర్షి చెప్పినట్టుగా. కాబట్టి ఈ మొదటి వారంలో మీకు దెబ్బ మీద దెబ్బ పడే అవకాశం ఉంది. అనవసరంగా మీరు చేసినటువంటి కొన్ని స్వయం కృతాపరాధాలు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. పూర్తి స్థాయిలో విద్యా సంబంధమైనటువంటి నష్టము, అలాగే సినిమా రంగంలో వ్యాపార నష్టము, రాజకీయ రంగంలో అవమానాలు ఎక్కువగా ఉండడం, శస్త్రచికిత్స దారితీసేటువంటి అనారోగ్యం, వాహనం మీద నుంచి కింద పడేటువంటి అవకాశం, మద్యపాన సేవనము, అతివేగము, మనల్ని ఎవరు ఏం చేస్తారులే అనుకోవడం. ఆ మధ్య మీరు పేపర్లో చూశారు కదా, సోషల్ మీడియాలో కూడా పాపం చాలా హైలైట్గా వచ్చింది అది. తండ్రిని ఏడిపించి ఏడిపించి బాధపెట్టి బాధపెట్టి సర్లే కొడుకు అని చెప్పేసి వాళ్ళు రెండు లక్షలు రెండు లక్షలు పెట్టి బండి కొన్నారట. రెండున్నర లక్షల బండి, మూడు లక్షల బండి కొన్నటువంటి వారం రోజులకే అతివేగంగా వెళ్ళి డివైడర్ను గుద్దుకొని పాపం యమపూరికి వెళ్ళాడు. నేను అటువంటి వాళ్ళు యమపూరికి వెళ్ళని చెప్తాను, పాపం ఆ తల్లిని బాధపడ్డా సరే. అంటే అంత ఆవేశంగా చిన్న వయసులో ఎందుకు యమపూరికి వెళ్ళాడంటే స్వయం కృతాపరాధం. బట్ ఆ తల్లిదండ్రుల కడుపు కోత వర్ణనాతీతం. మరి అటువంటి స్థితి కలిగే అవకాశం ఉంది మీకు ఇప్పుడు, మీ ఇష్టం. మరిగా ఏంటండి భయపెట్టి మీరు సంపాదించుకోవాలని చూస్తున్నారా? మీరు మీరు వ్యాపారం చేస్తున్నారు జ్యోతిష్యంతో, మీ వైపు తిప్పుకొని సమాచారం మీరు చూసినందువల్ల మా ఛానల్కి ఏమన్నా కనీసం రెండు లక్షలు వస్తేమో చెప్తే తప్పకుండా ఇటువంటివి చెప్పి భయపెట్టి మేము సంపాదించుకుంటాం. మరి మా ఎడిటర్ గారిని అడుగుతాం, మా యొక్క క్యాషియర్ని మా వాళ్ళని అడుగుతాం మేము, బాబు రెండు లక్షలు వస్తున్నాయా కిరణ్ శర్మ చెప్పే జాతకాలకి అని అడుగుతాం మేము. దాదాపు తెలిసి మాకే ఖర్చు ఎక్కువ, కెమెరామెన్కి డబ్బులు ఇవ్వాలి, జీతం ఇవ్వాలి, ఎడిటర్ జీతం ఇవ్వాలి, రెండు గంటల సేపు కూర్చోవాలి, దానికి ఏసీ ఖర్చు, కరెంటు ఖర్చు, ఓ పదివేలు మాకే నష్టమే, లాభం ఒక్క రూపాయి ఉండదు దీనివల్ల. మరి ఎందుకు చేస్తున్నా పోయి ఈ ఇటువంటి పది ఛానల్స్ పది రకాలుగా మేము చెప్పితే ఆ పది రకాలుగా అందరికీ పది రూపాయలు పంచంగా మాకు పది రూపాయలు వచ్చిన భావనే తప్ప ఏదో మీ ఒక్కళ్ళ వల్లని మీరు చూడంగానే మాకు డబ్బులు వచ్చినాయని కాదండి, అది గుర్తుపెట్టుకోండి. రెండవది, ఎవరు ఏ చెప్పారనే విషయాన్ని గమనించండి. నేను బాగాలేదంటే అర్థం ఏమిటి? జాగ్రత్తగా ఉండమని అర్థం.
జాగ్రత్త అంటే ఏమిటి? తల్లిదండ్రుల మాట వినండి, మద్యపానం దూరంగా ఉండండి, లంచాలు పుచ్చుకోకండి, బండి వేగం కంట్రోల్ చేసుకోండి, తప్పుడు పనులు చేయకండి, లేనిపోని వివాదాలకు వెళ్ళకండి, తొందరగా లేవండి, జాగ్రత్తగా ఉండండి, అమ్మనాన్న మాట వినండి, పొదుపుగా ఉండండి. ఈ మంచి మాటలు పోలీసులు చెప్తాడు, జడ్జిలు అవి చెప్తారు, అమ్మ చెప్తుంది, నాన్న చెప్తారు, అందరూ అవి చెప్తారు, నీకు తెలిసిన ఫ్రెండ్ కూడా అదే చెప్తాడు. దాంట్లో పోయేదే ఉంది. నేను చెప్పేది కొద్ది ఘాటుగా ఉండొచ్చు, ఏదో స్ప్రైట్ అంటారు, అడ్వర్టైజ్మెంట్ అంటారు కదా, సూటిగా సుత్తు లేకుండా స్ప్రైట్ లాగా చెప్తాను నేను, బుస్సున పొంగినట్టు చెప్తాను నేను, అంతే కదా. కాబట్టి చెప్పంగానే విని ఆచరించే ప్రయత్నం చేయండి. అరే ఈ వారం బాగాలేదన్నాడు, రైట్, ఓకే, జాగ్రత్తగా ఉంటాను నేను, రైట్, శివారాధన చేసుకుంటాను నేను, ఈ వారం మొత్తం నేను శివాలయానికి వెళ్తాను గ్యారెంటీగా, నన్ను ఎవడేం చేస్తాడు చూద్దాం, రైట్. అలా నేను చెప్పిన ఫలితాలు నీకు వ్యతిరేకంగా అవ్వాలని కోరుకుంటున్నాను నేను. నేను బండి మించి కింద పడతా అని చెప్తున్నాను నేను, నువ్వు బండి మించి కింద పడకుండానే ఉండాలి, అప్పుడు నా జాతకం తప్పేగా. అలా నా జాతకం తప్పవాలని కోరుకుంటున్నాను నేను. ఏదేమైనా సరే ఈ వారంలో మీరు భగవంతుని వైపు, తల్లిదండ్రుల వైపు తిరిగితే చాలా మంచిది. లేదా లంచం పుచ్చుకొని తప్పుడు మార్గంలో వెళ్ళి చెడ్డ వాళ్ళ స్నేహం చేసి నష్టాన్ని పొందుకుంటారు. మొదటి వారంలోనే అప్పుల బాధలు, షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడం నష్టము, వ్యాపారంలో ఇబ్బంది, ముఖ్యంగా సిమెంట్ కర్మాగారంలో ప్రమాదం, ఈ ఫార్మా ఇండస్ట్రీలో అగ్ని ప్రమాదం జరిగే అవకాశం, విషవాయువు వల్ల ఇబ్బంది పడడం, కార్మిక సోదరులకు నష్టం వచ్చే అవకాశం, ఇవి ఉన్నాయిగా. దాని ముందే ఎక్కడ ఫిట్టింగ్ జాగ్రత్త ఉందా, ఎక్కడ బాయిలర్లు ఎక్కువ వేడవుతున్నాయా జాగ్రత్త చూసుకుందాం, మిషన్లు కరెక్ట్గా ఉన్నాయా, ఏమైనా కింద జారి పడుతున్నాయా, నట్టు బోల్ట్ కరెక్ట్ ఉన్నాయా చెక్ చేసుకుంటారుగా. దానివల్ల మీకు ఆటంకాలు ఏం లేవుగా. నేను చెప్పి చూసావా కిరణ్ చెప్పాడు నాకేం కాలేదు బాగున్నాను, తదాస్తు, మంచిగా ఉండాలి. కాబట్టి అటువంటి ప్రయోజన అప్రయోజనాలు జరగకుండా ప్రయోజనవంతమైన శుభమైనటువంటి యోగం ఉండాలని కోరుకుంటాను. ఏదేమైనా మొదటి వారంలో నష్టము కష్టము, విద్యార్థి విద్యార్థులు పక్కదాన్ని చూసేద్దాం. నేను మా లెక్చరర్కి నాకు లక్ష రూపాయలు ఇచ్చేసాను, నన్నేమన్నాడు, నేను మాస్ కాపీకి పాల్పడతాను. నీ లెక్చరర్ లక్ష రూపాయలు ఇచ్చావు, కానీ భగవంతుడు శిక్ష ఇచ్చాడు ఆయనకి, కడుపు నొప్పి పెట్టాడు, విరోచనాలు పెట్టాడు. నీ ఎగ్జామ్ టైంకి ఆయన రాడు ఇక్కడికి, లక్ష తీసుకున్నాడు గ్యారంటీగా, వద్దామనుకున్నాడు పాపం. భగవంతుడు ఒక శిక్ష ఇచ్చాడు ఆయనకి, ఒక పనిష్మెంట్, విరోచనాలు, లేస్తే విరోచనాలు అవుతున్నాయి ఆయనకి, లేవలేడిగా. కాబట్టి నువ్వు ఎగ్జామ్కి వెళ్తావు, లెక్చరర్ వస్తాడు అనుకుంటావు, ఎగ్జామ్ రాస్తుంటావు, అడే వీడు రావట్లేదు, నాకు చిట్టి పట్టాడు, రాసుకోవాలని నేను ఇట్లా కొత్తవాడు వచ్చాడు, స్ట్రిక్ట్ యమ యమ కింకరుడుగా ఉన్నాడు నాలాంటి వాడు, నువ్వు తల తిప్పితే సస్పెండ్ అంటాడు, అయిపోయి నువ్వు రాసేది లేదు చేసేది లేదు, నీ ఎగ్జామ్ కాస్త గందరగోళం, ఉన్న లక్ష పోయింది, ఎగ్జామ్ పోయింది, రెండు రకాల నష్టాన్ని కూడా పొందుకున్నావు. ఇది జాతకం అంటే. అదే నువ్వు చేసేటువంటి పనిలో నీకు నువ్వు రాసుకుంటే పరీక్షను, లేదు నాకు పది పరీక్షలలో నాలుగు ప్రశ్నలు రాయగలుగుతాను అన్నటువంటి నమ్మకం నీకుంటే సెవెంటీ పర్సెంట్ రాకపోవచ్చు, కనీసం నీకు ఎయిటీ పర్సెంట్ రాకపోవచ్చు, థర్టీ ఫైవ్ పర్సెంట్ పాస్ అవుతావు గ్యారంటీగా, అందులో సందేహం అక్కర్లేదు. ఎందుకంటే నీ యోగం అట్లా ఉంది, నీ యోగానికి మించిందేం లేదు, నీ మీద నీకు నమ్మకం లేదంతే. బట్ కాన్ఫిడెంట్గా నువ్వు రాయి, ప్రెజెన్స్ ఆఫ్ మైండ్, ప్రెజెంటేషన్ చేయి, తప్పకుండా సక్సెస్ అవుతావు. విద్యలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ నీ మీద నమ్మకం పెంచుకుంటే తప్పకుండా అనుకూలంగా ఉంటుంది. ఇతరుల మీద ఆధారపడితే నష్టం ఉంటుంది, తల్లిదండ్రులు ఏ మార్స్తే నీకు నష్టం ఉంటుంది, కష్టం ఉంటుంది.
రెండో వారంలో ధనం, ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం, మంచితనము, బుద్ధి విచక్షణ, వివేకము, నేను ఈ పని చేయాలి, సత్ప్రవర్తన ఉండాలి, మంచి వారితో ఉండాలి, మంచి వ్యాపారం చేయాలి అనేటువంటి భావన ఎక్కువగా ఉంటుంది. తప్పకుండా ఉద్యోగం లాభం ఉంటుంది. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు రెగ్జిన్, షూ పరిశ్రమ మంచి లాభాలు ఉన్నాయి. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి ఉంటుంది. మంచి బంధుమిత్రులతో అనుకూలత, కోర్టు వివాదాలు సమసిపోవడం, మాతాపితృ సౌకర్య సౌఖ్యాన్ని పొందుకోవడం, పెద్దల అంగీకారంతో ప్రేయసి ప్రియులు ఒకటవడం, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ఆనంద శుభయోగం, విద్యాభివృద్ధి, విదేశాలు వెళ్ళగలిగే అవకాశాలు, విదేశాలు కూడా మంచి ఉన్నత విద్యా ప్రాప్తి పొందుకోవడం, పోటీ పరీక్షల విజయం, అకాడమిక్ పరీక్షల లాభాలు, బ్యాక్లాగ్ పరీక్షలు విజయం సాధించడం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలు, జూదం వల్ల ధనప్రాప్తి. అదే మొదటి వారంలో ధన నష్టం ఎక్కువగా ఉంటుంది, ఇతరుల మీద ఆధారపడి ఎక్కువగా ఉంటుంది. రెండో వారంలో మంచి వ్యక్తులతో పరిచయాలు, ప్రశాంతమైన జీవనం, ఆనంద యోగం, వృత్తిలో అభివృద్ధి, సినిమా ప్రపంచంలో వ్యాపార లాభం, దర్శక నిర్మాతలకి లాభాలు, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, రాజకీయ రంగంలో మంచి ఉన్నత స్థాన ప్రాప్తి పొందుకోవడం, రైతులకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారాన్ని అభివృద్ధి పొందుకోవడం, ఈవెంట్ చేసే వారికి గొప్ప గొప్ప ఈవెంట్లు లభించే అవకాశాలు, అలాగే అనుకూలమైన ఉద్యోగికి ఉద్యోగంలో బదిలీలు, నూతన ఉద్యోగ ప్రాప్తి, అలాగే ప్రశాంతమైన జీవనం, ఆరోగ్యవంతమైన శుభలక్షణం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ రైతులకి, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో మంచి లాభాలు పొందుకునే అదృష్టయోగం. చాలా మంచి ఆనందకరమైన సంపద, ధన, కనక, వస్తు, వాహన, విద్యా, ఉద్యోగ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం బలంగా ఉంటాయి. ఈ వారం, ఈ పక్షం, ప్రతిపక్షము కూడా మీకు ఆనందకరమైన ఐశ్వర్య ప్రాప్తి పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.